Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అది రెండు వేల పదిహేడో సంవత్సరం. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎన్నికలు జరిగి కూటమి ప్రభుత్వం ఆ రోజు కూడా వచ్చిన నేపథ్యంలో, ఎన్డీఏ అలయన్స్ వచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాష్ట్ర రాజధాని నిర్మాణానికి కార్యక్రమం నిర్వహించి అసెంబ్లీలో బిల్లు పెట్టారు. బిల్లు పెట్టిన తర్వాత దీని మీద ఏకగ్రీవంగానే, దాదాపుగా అసెంబ్లీలో ఏకగ్రీవంగానే ఆమోదింపజేశారు. అయితే దాని మీద రాజధాని ఎక్కడ ఉండాలి అన్నటువంటి దాని మీద ఆనాటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, అధ్యక్ష, ఇప్పటికే రాష్ట్రం రెండుగా విడిపోయింది, పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు దీన్ని ముక్కలుగా విడగొట్టడం ఇష్టం లేదు కాబట్టి అమరావతిని రాజధానిగా మేము అంగీకరిస్తున్నాం. ఇది ప్రతిపక్ష నేతగా చెప్పినటువంటిది. ఆ తర్వాత చకచకా సిఆర్డీఏ ఏర్పడింది. అమరావతి రాజధానికి సంబంధించి ప్రజల దగ్గరికి వెళ్ళారు. ఇది మన రాజధాని నగరం, గుంటూరు విజయవాడ మధ్యలో ఈ రాజధాని నగరం కృష్ణా పరివాహక ప్రాంతంలో రావాలి, ఇక్కడిగో ఇలా ఉంది పరిస్థితి అని చెప్తే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ముప్పై నాలుగు వేల ఎకరాలు భూమిని వాళ్ళు ఇవ్వడం జరిగింది. అది చూసి ఓర్వలేక అమరావతిని భ్రమరావతి, కమ్మరావతి అని చెప్పి ప్రచారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చి ఏం చేశారని తెలిసిందే. అయితే ఈ గ్యాప్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. అధికారం తెచ్చుకోవడానికి వీళ్ళు చేసినటువంటి దాంట్లో ముందుగా అమరావతి మీద ఏం చేశారు అనేటువంటిది. జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతి పనులు ఆగిపోతాయి, అమరావతి రాజధానిగా ఉండదు అని చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ప్రచారం మొదలుపెట్టారో ఆయన చెప్పింది వాస్తవమే, మనకే తెలియలేదు ఆ రోజు. కానీ ఆ రోజు ఉన్నటువంటి ఆర్టిస్టులు, మంచిగా వైఎస్ఆర్సీపీ ఆర్టిస్టులు జగన్మోహన్ రెడ్డి సైతం పెద్ద పెద్ద మీడియా హౌసుల్లో కూర్చొని నేనెందుకు అమరావతిని ఆపేస్తాను, నేను ఇల్లు అక్కడే కట్టుకున్నా, నేనెందుకు ఆపేస్తా అమరావతిని అంటూ చిలక పలుకులు పలికారు. ఇంకా రోజా గారు అయితే చంద్రబాబు నాయుడుకి ఇక్కడ ఇల్లే లేదు, కరకట్ట కొంప మీద ఉంటున్నాడు. ఎస్, సేమ్ వర్డ్స్, కరకట్ట కొంప మీద ఉంటున్నాడు, అది కూడా అక్రమ కట్టడం, దాని మీద ఉంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు లెజిటిమేట్గా ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు, పార్టీ కార్యాలయం ఇక్కడ పెట్టారు తాడేపల్లిలో, ఇవి చూస్తున్నారు కదా, అమరావతి ఎక్కడికి వెళ్ళదు, అమరావతి రాజధానిగా ఉంటుంది, రైతులు ఎవరు కూడా బాధపడక్కర్లేదంటే అమరావతి రైతులు కూడా నమ్మేశారు. అమరావతి రైతులు కూడా నమ్మేశారు. నమ్మేసినటువంటి దానికి పాపం ఏమైంది, ఆరు నెలలు వర్కులన్నీ ఆగిపోయాయి. సరే, ఆరు నెలలు ఇంకా ఖజానా నింపుకోవడానికో లేదంటే పాలసీ మేకింగ్కో టైం పడుతుందేమో, హనీమూన్ పీరియడ్ అని ఊరుకున్నారు. కౌలు డబ్బులు పడకపోయినా సర్లే వెయిట్ చేద్దాం, కంగారు పడక్కర్లేదు అనుకున్నారు. కానీ ఆరు నెలల తర్వాత ఒక శుభముహూర్తాన డిసెంబర్లో ఒక ప్రకటన చేశారు. ఎందుకు అధ్యక్ష అమరావతి ఒక్కటే రాజధాని ఉండాలి మనకి, మూడు రాజధానులు ఎందుకు ఉండకూడదు, ఆఫ్రికా మోడల్లో మూడు రాజధానులు మనకి ఎందుకు ఉండకూడదు అని చెప్పని అన్నారు. సో ఇదంతా చరిత్ర. ఎందుకు పవన్ మళ్ళీ తవ్వడం అంటే వాస్తవంగా ఇప్పుడు చెప్పాలండి, మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి. ఎందుకంటే నిన్న వే టు న్యూస్ అనేటువంటి ఒక news application, mobile news application వాళ్ళు ఒక కాంక్లేవ్ని అంటే ఒక సమావేశాన్ని నిర్వహించారు వివిధ రాజకీయ పార్టీల నేతలతోటి, వీళ్ళందరితోటి, మేధావులతోటి. అందులో ఉద్దండులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యే ఎక్స్ ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ గారు పాల్గొన్నారు, ఎంపీ భరత్ పాల్గొన్నారు, వైఎస్ఆర్సీపీ నుంచి Sajjala Ramakrishna Reddy, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వీళ్ళు కూడా పాల్గొన్నారు, ఇంకా చాలామంది పాల్గొన్నారు. సో దీంట్లో పాల్గొని వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చూసాం. అందులో సజ్జల గారు మాట్లాడినటువంటి మాటలు మనం తీసుకుంటే మళ్ళీ రాజధానికి సంబంధించి బ్యాక్ టు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సేమ్ అక్కడికే వెళ్ళిపోయారు. ఏమన్నారంటే గుంటూరు విజయవాడ మధ్యలో, ఇది గుంటూరు విజయవాడ మధ్యలో కేవలం ఐదు వందల ఎకరాల్లో ఐదు వందల ఎకరాల్లో రాజధాని నిర్మాణం అయిపోతుంది, అంతకు మించి లేదు. ఐదే ఐదు వందల ఎకరాల్లో రాజధాని నిర్మాణం అయిపోతుంది, మిగతాది అవసరం లేదు మాకు. రాజధాని అంటే అంతే. ఐదు వందల ఎకరాల్లో ఓ సచివాలయం, ఓ కోర్టు, లేదంటే వీళ్ళకి అసెంబ్లీ, ఈ మూడు ఉంటే రాజధాని అయిపోయింది, ఇంకా ఏది అవసరం లేదు. If at all that is the capital, మిగతా అవసరం లేదు. అది వీళ్ళ పంధ. ఇప్పుడు అంటే మూడు రాజధానులు ఎగిరిపోయాయి. న్యాయ రాజధాని ఉండాలి, పరిపాలనా రాజధాని ఉండాలి, శాసన రాజధాని ఉండాలి. వైజాగ్లో కూర్చుని పరిపాలన చేయడానికి లేదు. అంటే ఇప్పుడు వీళ్ళ ప్రకారమే మాట్లాడుకుందాం ఒక రెండు నిమిషాలు. Sajjala Ramakrishna Reddy గారు చెప్పినటువంటి ప్రకారం మాట్లాడుకుంటే మూడు రాజధానులు లేవు అనుకుంటే మరి పరిపాలన విశాఖలోనే పెడతాము, విశాఖ నుంచే పరిపాలిస్తాము అని చెప్పి ఏడు వందల కోట్లు ఏడు వందల కోట్ల పైచిలుకు, ఇప్ప ఇప్పటికి మెయింటెనెన్స్ వీటన్నిటితో కలిపి మరి ఎంత అయిందో నాకైతే తెలియదు, ఏడు వందల కోట్ల పైచిలుకు అమౌంట్ తోటి ఋషికొండకి గుండు కొట్టి గ్రీన్ ట్రైబ్యునల్ అక్కడ మొత్తం అంతా పర్యవేక్షణ చేసి వాళ్ళు చేసినటువంటి విధ్వంసానికి ఫైన్లు వేసి రాష్ట్ర పరువు పోయి ఆయన కట్టించుకున్నటువంటి ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో ఏడు ప్యాలెస్లు కట్టాడు కదా మొత్తం అంతా కూడా, అన్నిటికీ మళ్ళీ చక్కగా ఆంధ్ర ఔచిత్యం కనపడేలాగా కళింగ బ్లాక్ అని, లేదంటే ఇంకో బ్లాక్ అని, శాతవాహన బ్లాక్ అని పేర్లు పెట్టాడు. సంతోషం అక్కడికి. అయితే ఈయన కడుక్కోవడానికి వ్యంగ్యంగా ఉండొచ్చు మీకు, ఈయన కడుక్కోవడానికి పంతొమ్మిది లక్షలు పెట్టి commode, massage centre, massage spa, ఆ వాష్రూమ్లోంచి చూస్తుంటే బయట నుంచి సముద్రపు అలలు ప్రశాంతంగా కనిపిస్తూ ఉండేలాగా వ్యూ, బాత్రూంలోంచి, బెడ్రూమ్ కూడా కాదండి, హాల్ అంత కాదు, బాల్కనీ ఎంతకంతే కాదు, ఇంత విలాసవంతంగా కట్టుకున్నటువంటి భవనాలు మరి దేనికి? దేనికి? ఐదు వందల ఎకరాల్లో రాజధాని అయిపోతుందంటే మరి మూడు రాజధానులకి ఎందుకు అసలు? అంటే ప్రజల్ని పిచ్చి వెధవల్ని చేయడానికి మాత్రమే. ఇప్పుడు కూడా అదే పని. అసలు ఏముందని చెప్పి వీళ్ళని పిలిచారో నాకైతే తెలియట్లేదు. ఈ కాంక్లేవ్ అనేది పెట్టి అసలు వీళ్ళకి అర్హత ఉందా ఇలాంటి కాంక్లేవ్లకు వెళ్ళడానికి? ఎందుకంటే అతి ఘోరమైనటువంటి ఈ అవినీతి ఆరోపణలు వీళ్ళ మీద ఉన్న ఆరోపణలు మాత్రమే కదా, ఆధారాలు కూడా బయటపడుతున్నాయి. అసలు Sajjala Ramakrishna Reddy on what grounds సరే, మాజీ పాత్రికేయుడు, మా జర్నలిస్టు వంశానికి సంబంధించినటువంటి వాడే అనుకుని సరిపెట్టుకుందాం అనుకున్నా, ఇన్ని చేసిన తర్వాత, ఇంత విధ్వంసం ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన తర్వాత ఇప్పుడు కూడా ఇంకా వెళ్ళి అమరావతి రాజధాని కాదు, గుంటూరు విజయవాడ మధ్యలో ఐదు వందల ఎకరాల్లో రాజధాని, అది ఏ ప్లేస్లో పెడతామనేది తెలియదు, అది అమరావతి పేరు కాదు. అక్కడ కూడా అమరావతి మీద విషం చిమ్ముతూనే ఉన్నారు. ఏకంగా ఇప్పుడు లక్ష కోట్లు అయిపోతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుపెట్టి, I mean పదిహేడులో మొదలుపెట్టారు అనుకుందాం కార్యక్రమం, అంతకుముందే ప్రకటన అయితే వచ్చిందిగా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు ఇదే పాట పాడుతున్నారు తప్పితే ఏం జరుగుతుందనేది లేదు. నిర్మాణాలు చాలా వరకు పూర్తయ్యాయి. ప్రభుత్వ ఉద్యోగులకి, గ్రూప్ ఫోర్ ఉద్యోగులకి, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, న్యాయమూర్తులకి, వీళ్ళందరికీ అక్కడ క్వార్టర్స్ ఇవన్నీ కూడా అయ్యాయి. అండర్ గ్రౌండ్ గ్రైనే డ్రైనేజ్ పనులు జరుగుతున్నాయి, కేబుల్ వర్క్స్ జరుగుతున్నాయి, వాటర్ పైప్ లైన్స్ వర్క్ జరుగుతున్నాయి, మున్సిపల్ రోడ్స్ ఇవన్నీ, ఎలక్ట్రిసిటీ అన్ని పనులు జరుగుతున్నాయి, పాత ఆగిపోయినవన్నీ కూడా జరుగుతున్నాయి. దాదాపుగా పాతిక వేల మంది వరకు కూడా కార్మికులు నిరంతరాయం పనిచేస్తున్నారు. సీడ్ క్యాపిటల్ ఏరియా డెవలప్మెంట్కి సంబంధించి ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ అన్నీ వరుసగా జరుగుతూ వస్తున్నాయి. అయినా సరే మాకు ఐదు వందల ఎకరాలే రాజధాని, మేము మళ్ళీ ప్రజల్ని ఎదవలను చేస్తాం, మొహం మాటం లేదు. మేము ఉన్నది ప్రజల్ని వెర్రి వెధవలను చేయడానికి. మా అబద్ధ ప్రచారమైనా మేము మాట్లాడేదైనా అన్నీ కూడా ప్రజల్ని సన్నాసులు చేయడానికి తప్పితే వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, తెలుసుకుంటున్నారు నిజాలు అన్నటువంటి సోయి మాకు అవసరం లేదు. మేం చెప్పిందే నిజం, మేం చెప్పిందే వాళ్ళని నమ్మాలి, నమ్మి తీరాలంతే. ఈ రకమైనటువంటిది నిన్న మీడియా సాక్షిగా కూర్చుని మరి ఆయన చెప్పేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఆ మూడు రాజధానులు కాదు ఒకటే అంటున్నారు కదా, ఐదు వందల ఎకరాల్లో, అది ఇష్టమైన జగన్మోహన్ రెడ్డి గారికి? ఇఫ్ అట్ ఆల్ అదే నిజం అయితే మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఎందుకని పెట్టలేకపోయారు? అప్పుడు ఎందుకు చెప్పలేదు? పైగా మొన్నటి వరకు కూడా అన్నారు కదా మా మా సిద్ధాంతం అంతా కూడా ఇదే అని. అంటే ఇప్పుడు ఏంటి, కుంచించేయాలి, కుంచించేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నగరీకరణ అనేది జరగకూడదు, మహానగరం లాంటిది మనకు ఉండకూడదు. ఏమనంటే వైజాగ్ ఒకటే చెప్తారు. వైజాగ్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్, దేని పరంగా ఐటీకి ఎస్టాబ్లిష్ చేసి పెట్టారు. తూర్పు తీరానికి చాలా కీలకంగా ఉంది. నేను మళ్ళీ చెప్తున్నానండి, వైజాగ్ని కనుక అది మరీ మోస్ట్ హ్యాపెనింగ్ సిటీగా పెట్టేసి అక్కడ ఏదో జరిగిపోతోంది అనుకుంటే మాత్రం తర్వాత దెబ్బడిపోద్ది. భౌగోళికంగా కూడా చూడండి, ఈరోజు భారతదేశం ఇలా ఉంది అంటే పంతొమ్మిది వందల డెబ్భైలో జరిగినటువంటి యుద్ధంలో పాకిస్తాన్ మన ఐఎన్ ఘాజీ ఏదైతే ఉందో ఘాజీ ఏదైతే ఉందో దాన్ని కూలగొట్టి, అందరికీ తెలిసిందే కదా పాకిస్తాన్ వచ్చిన సబ్మెరైన్ ఆ రోజు కాపాడింది కాబట్టే, లేదంటే ఎప్పుడో మంది అనేక నగరాలు ఎప్పుడో ఎగిరిపోయేవి, భారతదేశం సగం అయిపోయి ఉండేది అప్పట్లోనే. సో తూర్పు నావికా దళానికి చాలా కీలకంగా ఉన్నటువంటి ఏరియా అది.
సో దాని గురించి నాకు బెంగేం లేదు, వైజాగ్ ఎప్పటికైనా వైజాగ్ అలాగే ఉంటుంది. మరి మిగతా రాష్ట్రం అనంతపురం పరిస్థితి ఏంటి ఈరోజు మనం చూసాం, అందరికీ తెలిసినటువంటిది. కియా మోటార్స్ వచ్చిన తర్వాత ఏమైంది, అలాగే శ్రీ సిటీ వచ్చిన తర్వాత ఏమైంది, ఇలా వరుసగా పరిశ్రమలు వస్తున్నాయి, పెడుతున్నాయి, వెళ్తున్నాయి, చాలా హ్యాపీగా నడుస్తుంది. ఇది డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే. అంతేగాని మూడు రాజధానులను పెట్టి అక్కడ ఇక్కడ ఇక్కడ అనుకుంటే కాదు. సో ఇప్పటికీ వాళ్ళకి జ్ఞానోదయం కాలేదు, ఇప్పటికీ మేము మోసం చేస్తాం అన్నటువంటి పాయింట్ మీదే ఉన్నారు. అది మూడు కాదు సిద్ధాంతం, ఇప్పుడు ఒకటే ఐదు వందల ఎకరాలని చెప్పి అమరావతిని మళ్ళీ అవమానపరిచేటువంటి పని చేస్తున్నారు. సో ఎవడు ఏమనుకున్నా ఎందులో దూకి చచ్చిపోయినప్పటికీ కూడా, అంటే అంటుంటారు కదా ఎందులోనో దూకాలని, అలాగా ఎవరు ఎందులో దూకి చచ్చిపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి మాత్రమే. అందులో ఎటువంటి మొహమాటం లేదు. దీన్ని ఎవడు మార్చలేడు. దీన్ని మార్చే అధికారం కానీ, దీన్ని మార్చే దమ్ము ధైర్యం కానీ ఈ భూప్రపంచంలో ఇంకెవడికి లేవు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముక్తకంఠంతో చెప్తున్నటువంటి విషయం. అమరావతే రాజధాని. అమరావతి రాజధానికి సంబంధించి లోటుపాట్లు ఉన్నాయా? ఎస్, ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిద్దాం. ముప్పై నాలుగు వేల ఎకరాలను ముందు మీరు డెవలప్ చేయండి. ఇది డెవలప్మెంట్ ఫేజ్ వైజ్ మీరు వెళ్ళి తర్వాత మళ్ళీ మిగతా రైతుల్ని ఇగో ఈ ఐదేళ్ళు మీరు చూడండి, ఈ ఐదేళ్లలో ఇది ఎలా డెవలప్ అవుతుందో చూడండి, చూసిన తర్వాత అప్పుడు మేము ఇంకో యాభై వేల ఎకరాలకు మేము అడుగుతున్నాం, దానికి సంబంధించి ఇవ్వండి. అప్పుడు ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నిటికీ కూడా అడ్డుకట్టబడుతుంది. అలాగే కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. సింగపూర్ మీద పడి ఏడ్చేటువంటి సన్నాసులు కొంతమంది ఉంటారు. I I'm really sorry, ఈ మధ్యకాలంలో ఈ సన్నాసులు వెధవాలన్న మాట కొంచెం ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే రాష్ట్రాన్ని పట్ల ఉన్నటువంటి ఒక చిన్న కన్సర్న్ తోటి మాత్రమే తప్ప ఎవరన్నా విమర్శించాలనో అవమానించాలనో వచ్చేటువంటి మాట కానే కాదు. సింగపూర్లో ఆ మంత్రిని పట్టుకున్నారు, లేదంటే బాబోరి బినామీ అనుకుంటూ కొంతమంది పిల్లి కూతలు కూస్తున్నారు. సింగపూర్ ఎమర్జ్ అయింది ఏ విధంగా అనేటువంటిది ఒక్కసారి సింగపూర్ హిస్టరీ కనుక తీసుకున్నట్లయితే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఆయన గాడిదలకి ఏం తెలుసులండి గంధపు చెక్కల వాసన అని పెద్దలు చెప్పినట్టుగా అమరావతి ప్రాశస్త్యం గురించి, అమరావతి అంటే ఏంటి, సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఎందుకు అయ్యింది, అమరావతి రాష్ట్రానికి దిక్సూచి ఎలా అవుతుంది, టాప్ టాప్ సిటీస్లో టాప్ ఫైవ్ సిటీస్లో అమరావతి ఎందుకు ఉండబోతోంది భవిష్యత్తులో, ఇవన్నీ తెలిస్తే వాళ్ళని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటాం కానీ తెలియని వాళ్ళని మాత్రం ఎందుకంటాం అని మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.